ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్ ఇప్పుడు వచ్చిన వెదర్ రిపోర్ట్ అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. ఏపీ వైపు అయితే కనుక మరొక తుఫాన్ అయితే దూసుకొస్తుందని అయితే చెప్తూ ఉన్నారు. దానికి సంబంధించిన వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. అలాగే తప్పకుండా ఒక లైక్ చేయండి. ఇంకా ఎవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఏపీకి తుఫాను గండం, ఏ ఏ జిల్లాల్లో వర్షాలు పడబోతాయి ఏంటనేది ఒకసారి తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అనేక ప్రాంతాల్లో అయితే కనుక వర్షాలు కురుస్తున్నాయి. దక్షిణ తమిళనాడు మరియు పరిసర ప్రాంతాల్లో ఆవర్తనం కారణంగా ఛత్తీస్గఢ్ నుండి దక్షిణ అంతర్గత కర్ణాటక వరకు ద్రోణి విస్తరించి ఉన్న కారణంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని అనేక ప్రాంతంలో వర్షాలు అయితే కురుస్తున్నాయి. దీని ప్రభావంతో ముఖ్యంగా కోస్తాంధ్ర, రాయలసీమల్లో భారీ వర్షాలు అయితే పడే అవకాశం ఉందని చెప్తున్నారు. ఇక అలాగే ఏపీకి తుఫాను ముప్పు అయితే పొంచి ఉందని వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. మే 22 నుంచి 27 వరకు కూడా ఈ లోపు బలమైన తుఫాను వచ్చే అవకాశం ఉందని వాతావరణ శాఖ నిపుణులు అంటున్నారు. ఇక నేడు ఏపీలో అనేక ప్రాంతాల్లో వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పిన వాతావరణ శాఖ హెచ్చరికల నేపథ్యంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అయితే సూచించారు. వచ్చే వారం అంటే మే 22 నుంచి 27 లోపు బలమైన తుఫాను వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. ముఖ్యంగా చూస్తే కాకినాడ నుండి వైజాగ్, పూరి తీరం వరకు కూడా కోస్తా తీరం వైపు ప్రభావం చూపే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయంటున్నారు. ప్రజలు కూడా అందుకు సిద్ధం కావాలని అయితే వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. ఇదే సమయంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విపత్తుల నిర్వహణ సంస్థ ఎండి కూర్మనాథ్ తెలిపిన వివరాల ప్రకారం ఉపరితల ఆవర్తన ద్రోణి కారణంగా మే 22 నాటికి నైరుతి బంగాళాఖాతంలో ఏర్పడే అల్పపీడనం మరొక అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని చెప్పి వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. ఇది మే 24 నాటికి వాయుగుండంగా కేంద్రీకృతమయ్యే అవకాశం ఉందని, దీనివల్ల దీని ప్రభావంలో అయితే కనుక రాష్ట్రంలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందంటున్నారు. ఇక ఏ ఏ జిల్లాల్లో వర్షాలు కురుస్తాయని చూస్తే సత్యసాయి, వైఎస్ఆర్ కడప, అన్నమయ్య జిల్లా, చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో అక్కడక్కడ ఉరుములు పిడుగులతో కూడిన తేలికపాటి నుండి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ ఎండీ కూర్మనాథ్ తెలిపారు. అలాగే శ్రీకాకుళం జిల్లా, అల్లూరి జిల్లా, మన్యం జిల్లా, అనకాపల్లి, కాకినాడ, ఉభయ గోదావరి, ఏలూరు, కృష్ణా జిల్లా, నెల్లూరు జిల్లాలతో పాటు మిగిలిన ప్రాంతాల్లో కూడా కొన్ని ప్రాంతాల్లో అనంతపురం జిల్లాతో పాటుగా పిడుగులతో కూడిన తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్తున్నారు. ఆల్మోస్ట్గా ఎటు చూసినా రానున్న వారం రోజుల పాటు ఆంధ్రప్రదేశ్లో పలు చోట్ల తేలికపాటి నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు చెప్పారు. ఇక 2022 తర్వాత ఏపీకి తుఫాను ముప్పు పొంచి ఉందని అయితే చెప్తూ ఉన్నారు. సో ఇది ఫ్రెండ్స్ అప్డేట్ అయితే కనుక వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.